అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చెను అక్కడ తిమోతి అని ఒక శిష్యుడు ఉండెను అతడు విశ్వసించిన యొక్క యూదురాలి కుమారుడు అతని తండ్రి గ్రీసు దేశస్థుడు అతడు లుస్త్రలోను ఈ కొనియలోనూ ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు అతడు తనతో కూడా బయలుదేరి రావాలనని పౌలు కోరి అతని తండ్రి గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశంలోని యూదులకు అందరికీ తెలియను గనుక వారిని బట్టి అతని తీసుకొని సున్నతి చేయించెను వారు ఆయా పట్టణముల ద్వారా వెళ్ళుచు ఇరుషులేములోనున్న అపోస్తులను పెద్దలను నిర్ణయించిన విధులను గైకొనుటకు వాటిని వారి అప్పగించిరి గనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించిచుండెను ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారి నాటంక పరిచినందున వారు పృగియా గలతీయా ప్రదేశముల ద్వారా వెళ్ళిరి ముసియా దగ్గరకు వచ్చి బితునియకు వెళ్ళుటకు ప్రయత్నము చేసిరి గాని యేసు యొక్క ఆత్మ వారిని వెల్లనీయలేదు అంతటి వారు ముస్యను దాటిపోయి త్రోయకు వచ్చిరి అప్పుడు మాసుధోనియా దేశస్థుడొకడు నిలిచి నీవు మాసుధోనియకు వచ్చి మాకు సహాయము చేయమని తనను వేడుకొని చిన్నట్టు రాత్రివేళ పౌరునకు దర్శనము కలిగిన అతనికి ఆ దర్శనము కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్మని పిలిచి ఉన్నాడని మేము నిశ్చయించుకొని వెంటనే మాసిదోనియకు బయలుదేరుటకు యత్నము చేసేది కాబట్టి మేము త్రోయకు త్రోయను విడిచి ఓడ ఎక్కి తిన్నగా కేకును మరునాడు నెయ్యపొలిగిని అక్కడ నుండి ఫిలింపిక్ని వచ్చి తిమి మాసిధోనియా దేశంలో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణమును రోమీల ప్రవాస స్థానమునై ఉన్నది మేము కొన్ని దినములు ఆ పట్టణంలో ఉంటిమి విశ్రాంతి దినమున గవని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి పూడు వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి అప్పుడు లూదయ్యను దైవభక్తి గల యొక్క స్త్రీ వినిచుండెను ఆమె పొడిని అమ్ము తులిధర పట్టణస్తురాలు ప్రభు ఆమె హృదయము తెరచను గనుక పౌలు చెప్పిన మాటల ఎందు లక్ష్యముంచెను ఆమెను ఆమె ఇంటివారినో బాప్ పొందినప్పుడు ఆమె నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఎండుడని వేడుకొని మమ్మను బలవంతము చేశాను మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళి పుతోను అను దయ్యము పట్టినదై చెప్పుట చేత తన యజమానులకు బహులాభం సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చాను ఆమె పౌలును మమ్మను వెంబడించి ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు మీరు మీకు రక్షణ వీరు మీకు రక్షణ మార్గం ప్రచురించేవారే ఉన్నారని కేకలు వేసి చెప్పాను ఆమె ఇలాగూ అనేక దినములు చేయిచుండను కనుక పౌలు వ్యాకుల పడి దాని వైపు తిరిగి నీవు ఈమెను వదిలిపమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పాను వెంటనే అది ఆమెను వదిలిపోయాను ఆమె యజమానులు తమ లాభ సాధనము పోయినని చూచి పౌలను శీలను పట్టుకొని గ్రామపు చావడిలోనికి అధికారుల ఎద్దకు ఈడ్చుకొని పోయిరి అంతటా న్యాయాధిపతుల ఎద్దకు వారిని తీసుకుని వచ్చి ఈ మనుషులు యూదులై ఉండి రోమీలమైన మనము అంగీకరించుటకైనను చేయుటకైనను కూడని ఆచారములు ప్రచురించుచు మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పిరి అప్పుడు జనసమూహము వారి మీదకి దుమ్మిగా వచ్చాను న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించిరు వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవరనని చెరసాల నాయకుని ఆజ్ఞాపించరి అతడు అటి ఆజ్ఞను పొంది వారిని లోపల చెరసాలలోకి త్రోసి వారి కాళ్లకు వేసి బిగించను అయితే మధ్యరాత్రి వేళ పౌలను శిలయు దేవునికి ప్రార్థించచు కీర్తనలు పాడుచుండరి ఖైదీలు వినుచుండరి అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగినం చెరసాల భూనా పునాదులు అదిరాను వెంటనే తలుపులన్నయ్యూ తెరుచుకొనిను అందరి బంధకములు ఊడెను అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నయూ తెరిచి ఉండట చూచి ఖైదీలు కత్తి కత్తిదూసి తన్ను తాను చంపుకొరబోయాను అప్పుడు పౌలు నీవు ఏ చేసుకొనవద్దు చేసుకునవద్దు మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పాను అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచు పౌలుకను శీలకు సాగిలపడి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయనను అందుకు వారు ప్రభాయిని యేసునందు విశ్వాసం ఉంచమో అప్పుడు నీవును నీ ఇంటివారినూ రక్షణ పొందుదరని చెప్పి అతనికినే అతని ఇంటనున్న వారికి అందరికీ దేవుని వాక్యము బోధించరి రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములకు కడిగాను వెంటనే అతడును అతని ఇంటి వారందరినూ బాద్వేశం పొందిరి మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి దేవుని అందు విశ్వాసం ఉంచిన వాడే తన ఇంటి వారందరితో కూడా ఆనందించను ఉదయం అయినప్పుడు న్యాయాధిపతులు ఆ మనుషులను విడుదల చేయమని చెప్పుటకు బండులను పంపిరి చరసాల నాయకుడి మాటలు పౌలునకు తెలిపి మిమ్మను విడుదల చేయమని న్యాయాధిపతులు వర్తమానం పంపిన్నారు గనక మీరిప్పుడు బయలుదేరి సుఖముగా పొందని చెప్పాను అయితే పౌలు వారు న్యాయమే విచారింపకయే రోమీలమైన మమ్మను బహిరంగముగా కుట్టించి చెరసాలలో వేయించి ఇప్పుడు మమ్మను రహస్యముగా వెళ్ళగొట్టుద్రా మేము ఒప్పము వారే వచ్చి మమ్మను వెలుపలికి తీసుకొని పోరనని చెప్పాను ఆ బంటులు ఈ మాటలో న్యాయాధిపతులకు తెలిపగా మీరు వీరి రోమీలని వారు విని భయపడి వచ్చి వారిని బతిమాలుకొని వెలుపలికి తీసుకొని పోయి పట్టణం విడిచిపండ్లని వారిని వేడుకొనరి వారి చరసాలలో నుండి వెలుపలికి వచ్చి లూదియా ఇంటికి వెళ్ళిరి అక్కడి సహోదరులను చూచి ఆదరించి బయలుదేరిపోయి దేవుడి పరిశుద్ధ వాక్యం దేవించినగాక ఆమె ప్రెస్లాడ్ అందరికీ ఈరోజు వాక్యం వినాల కదా అలాగే ఇంకొంతమంది కూడా వినిపించండి మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ